పుట్టిన పిల్లవానికి పేరు పెట్టాలి కదా, నామకరణం. శిశువు తయారైనాడు. దైవవశంలో ఎందుకో ఆ మార్గంలో విశ్వామిత్ర మహర్షి వెళుతున్నాడు. అద్భుతమైన తేజస్సుతో వెలుగొందే ఈ బాలకుణ్ణి చూచాడు. చూచి అప్రయత్నంగా నమస్కారం చేశాడు. అప్పుడు ఆ సుబ్రహ్మణ్యుడు అన్నాడు, మహాత్మా, నీవు నాకు నామకరణం చేయి అంటే ఈ తేజస్సును చూస్తే భరించరాకుండా ఉంది, నేను నామకరణం చేస్తే ఏ విధంగా ఉంటుందో అని. నేను పుట్టుకతో బ్రాహ్మణ్ణి కాదు, నేను క్షత్రియుణ్ణి, ఏదో తపస్సు చేశాను అనగా నీ తపస్సు ఫలించింది, నీవు బ్రహ్మర్షి అయిపోయినావు, నా నామకరణం చేసి నాకు నీవు పురోహితుడిగా ఉండమన్నాడు. అప్పుడు సుబ్రహ్మణ్యుడు అనేటువంటి యొక్క నామకరణం చేశారు. అంతేకాదు అనంతకోటి నామాలు, షణ్ముఖుడు, సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు, కుమారుడు, తమిళంలో అయితే మురుగన్, అనేకమైనటువంటి యొక్క నామాలు నీకు చెందుతాయని విశ్వామిత్రుడు వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత ఆ పిల్లవాడు గంగా తీరంలో ఉన్నప్పుడు ఈ కృత్తికలు ఆరుగురు సప్త ఋషుల భార్యలు అక్కడికి వచ్చి ఆ పిల్లవాడిని చూడగానే పుత్రవాత్సల్యం కలిగింది. అప్పుడు అందరూ మేం పాలిస్తాం, మేం పాలిస్తాం, మా కొడుకు అని అంటే ఆరుగురు తల్లులకు ఆరు ముఖాలతో ఆరు తల్లుల దగ్గర పాలు తాగినాడు. అందుకే ఆయన షణ్ముఖుడు, ఆరు తలలతో ఆరుగురు తల్లుల పాలు తాగినాడు కనుక షణ్ముఖుడు అనేటువంటి యొక్క పేరు పెట్టుకున్నాడు. ఆ షణ్ముఖుడు ఈ కృత్తికల యొక్క పోషణలో ఉన్నాడు. అంటే ఈ సప్త ఋషుల యొక్క అరుంధతి కాక మిగిలినటువంటి యొక్క ఆరుగురు ఋషుల భార్యలంతా కృత్తికలు అని చెప్పి పిలువబడతారు. కొంతకాలం గడిచిన తర్వాత పార్వతీదేవి మన కుమారుడెక్కడో పెరిగినాడు, వెతికించండి అనగా నందీశ్వరాదులందరూ కూడా కలిసి సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి వెతికి తీసుకుని కైలాసానికి తీసుకుని వెళ్ళినారు. స్వాగత సత్కారములన్నీ కూడా చేయించి అనేకమైన విద్యాభ్యాసములు చేయించారు.